ఇడ్లీలు మిగిలినప్పుడు ఒక్కోసారి చాలా వేస్ట్ అవుతుంటాయి. అలా వేస్ట్ అవ్వకుండా ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ రెసిపీ, ఒక టూ మినిట్స్లో అయిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇడ్లీలని సన్నగా కట్ చేసుకోండి. లావుగా కట్ చేసుకోవడం వల్ల లోపల ఉడకదు. సన్నగా కట్ చేసుకుంటేనే బాగా డీప్ ఫ్రై అవుతాయి. లావుగా కట్ చేసుకోవడం వల్ల లోపల ఉడకదు, పైన మాడిపోతుంది. మంట మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని కొంచెం కొంచెంగా అవి వేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. అవి ఆయిల్లో వేసిన తర్వాత కూడా ఊరికే కలపకూడదు, కలిపితే అవి విరిగిపోతాయి. డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం గట్టి పడతాయి. ప్రాసెస్ అంతా మంట మీడియంలో పెట్టే చేసుకోవాలి. మరీ సిమ్లో పెట్టినా మరీ హైలో పెట్టినా, సిమ్లో పెడితే అవి ఉడకవు, హైలో పెడితే మాడిపోతాయి. అందుకే మీడియంలో పెట్టుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ టేస్ట్ బాగానే ఉన్నాయి. మనకు టమోటా సాస్ ఉంటే చాలు, చాలా బాగుంటాయి. మళ్ళీ అచ్చం అవి తినాలంటే కొంచెం చప్పగా ఉన్నట్టు అలా ఉంటాయి. టమోటా సాస్లో అనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మా చిన్నోడు నా పక్కనే ఉన్నాడు, ఎప్పుడైపోతాయా ఎప్పుడైపోతాయా అని. నేను ఎప్పుడైనా ఇడ్లీలు చేస్తే టూ ప్లేట్స్ ఇడ్లీ ఎక్కువే పెడతాను, ఎందుకంటే ఈవినింగ్ ఇలా స్నాక్స్ చేసి ఇవ్వడానికి. వాళ్ళకి ఒకసారి నచ్చాయి కాబట్టి వాళ్ళు ఏదన్నా నచ్చితే అది మళ్ళీ మళ్ళీ చేయమంటారు కదా, అందుకే నేను టూ ప్లేట్స్ ఎక్కువే పెడతాను. జస్ట్ కొంచెం సాల్ట్ చల్లుకొని, కొంచెం లైట్గా కారం చల్లుకొని, మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా చల్లుకొని, నా దగ్గర చాట్ మసాలా లేదు అందుకని నేను గరం మసాలా చల్లాను. అయినా పర్లేదు, గరం మసాలా అయినా సూపర్గా ఉంది టేస్ట్. వాటిని కొంచెం అలా కలిపేసేయండి, అంతే. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది. మిగిలిన ఇడ్లీలు పడేయకుండా ఇలా చేసిన అనమాట. మీకు నచ్చితే కామెంట్ చేయండి. బాయ్.